Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు ఇది వారము నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, శ్రావణ మాసం, బహుళపక్షం. ఈరోజు తిథి వచ్చేసి చవితి, పుబ్బ నక్షత్రము, ఓకేనా? మేషరాశి వాళ్ళకు సింహరాశి వాళ్ళకు చెప్తాను ఈరోజు. మేషరాశి వాళ్ళు వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఈరోజు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మేషరాశి వాళ్ళకి ఈరోజు మరి ఈ వారం అంతా. సో సింహరాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, ఓకేనా? సింహరాశి వాళ్ళు శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు మరి ఈ వారం అంతా కూడా, ఓకేనా? సరే. సో ఎవరికైనా సరే పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు పూర్తి జాతకం అనేది ప్రొవైడ్ చేస్తాను, సరేనా? ఓకే. ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు అంటే వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ చేతబడి, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, కోర్టు కేసులు, <coughs> వ్యాపారంలో సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, సో ఇట్లాంటి వాటికి సంబంధించి సారీ అండి, ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, ఓకేనా? మీకు రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు 100% reunion manifestation remedies work out అవుతాయి, సరేనా? సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు రీయూనియన్ మేనిఫెస్టేషన్ సంబంధించి రెమెడీస్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఓకేనా? I mention personal reading charges also in description, సరేనా? సరే, మరి ఈరోజు మనం రీడింగ్ అనేది మనం స్టార్ట్ చేద్దాం. సో మరి మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, సరేనా? ఓకే. సో ఇది వచ్చేసి టారో న్యూ డెక్ అండి. సో ఈరోజు తీసాను న్యూ డెక్, ఇది టారో. సరే. సో పాజిటివ్గా ఉండండి, ఎప్పుడు కూడా నెగిటివిటీలో ఉండద్దు, ప్రాక్టికల్గా ఉండండి. సరే, మీ పార్ట్నర్ నేమ్ అయితే మీ పార్ట్నర్ name, date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి. సో ఎనర్జీస్ వచ్చేసి బాగా కనెక్ట్ అవుతాయి.
Yes, the Lovers card, Ace of Wands, okay, <clears throat> Two of Cups, the Magician, the Empress, Nine of Swords, Page of Cups. Okay okay, bottom of the deck Queen of Wands, Queen of Cups. Okay, సరే, ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం పాజిటివ్ కార్డ్సే వచ్చాయండి. సో నెగిటివ్ కార్డ్ ఏమీ రాలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ వచ్చేసి నెంబర్స్ పరంగా చెప్తానండి. Number 6 and number 1, so number 2, number 9, number 3, so number 1. Number 1 వచ్చేసి 2 టైమ్స్ వచ్చింది. నెంబర్ 11. సో ఇది వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేకుంటే మీరు మీ పార్ట్నరు కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు, సరేనా? సో లెటర్స్ పరంగా వచ్చేసి so K C R T G S S H, ఓకేనా? సో ఇది వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళకి వర్తిస్తుంది. ఇంకా లెటర్స్ పరంగా చూడాలంటే H D N Y C H Z T H, అంటే మీ నేమ్ అండ్ లెటర్ అన్నమాట ఇది, ఓకేనా? సో వాళ్ళకి సంబంధించింది అన్నమాట. సో కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి సంబంధించింది అన్నమాట, సరేనా? సో ఇంకా వచ్చేసి లెటర్స్ పరంగా హెచ్ ప్రామినెంట్గా ఉంది, డి కూడా ప్రామినెంట్గా ఉంది, N Y C H Z T H. So C H Z T H కూడా ప్రామినెంట్గా వచ్చాయి ఇవి, ఓకేనా? సో సేమ్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి సంబంధించింది అన్నమాట, సరేనా? సరే, సో నేను రీడింగ్ స్టార్ట్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు మిమ్మల్ని కలవడానికి అయితే చాలా ప్రయత్నిస్తున్నారండి. ఎప్పుడెప్పుడు ఇక్కడ ఏంటంటే మీ మీద చాలా అన్కండిషనల్ లవ్ ఉంది వీళ్ళకి, ఓకేనా? మిమ్మల్ని కలవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడు మిమ్మల్ని కలుద్దామా, ఎప్పుడు మిమ్మల్ని మాట్లాడదామా అని డిస్పరేట్ అవుతున్నారు. అందుకే మిమ్మల్ని కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. తను ఎప్పుడు వచ్చినా మీరు వెయిట్ చేస్తూ ఉంటారు అని తనకు తెలుసు. మీకోసం ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు మీ పర్సన్. మీతో ఒక స్పెషల్ బాండ్ ఫీల్ అవుతున్నారు. అంటే ఎవరి దగ్గర ఆ ఫీల్ అనేది రాలేదు వీళ్ళకు. సో మీతో రిలేషన్షిప్కి సంబంధించి ఒక మంచి ఫీల్ అనేది వీళ్ళకి వచ్చింది. మీతో ఒక మంచి స్పెషల్, మీరు ఒక స్పెషల్ పర్సన్, మీ దగ్గర మాత్రమే తనకు ఒక సోల్మేట్ కనెక్షన్ అని అర్థమవుతుంది. త్వరలోనే వీళ్ళు ఏంటంటే ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. త్వరలోనే ఏదైనా సరే ఏ రకంగా అయినా సరే ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. తనే వచ్చి మీతో మాట్లాడతారు, మీరు తనకు అటెన్షన్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సరే, ఇంకా చూద్దాం మనం ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. So please give me accurate reading for my viewers angels. So me person name తలుచుకొని డెఫినెట్గా తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేస్తున్నారని మనం చూద్దాం, సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఏంటంటే చాలా స్టేబుల్గా ఉన్నారండి. చాలా స్టేబుల్గా ఉన్నారు, బట్ చాలా స్టేబుల్గా స్టక్ అయిపోయి ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో వీళ్ళు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు డెఫినెట్గా. ఓకేనా? సో డెఫినెట్గా అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. వీళ్ళు అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వేరే, అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి కొత్త వాళ్ళను వెతుకుతున్నారు, కానీ ఫెయిల్ అయిపోతున్నారు వాళ్ళు. ఎక్కడ వారికి ఏంటంటే మీరు ఇచ్చినటువంటి ప్రేమ కావచ్చు, ఒక ఎమోషన్, ఒక లవ్, ఒక ప్యాషన్, ఎక్కడ వారికి మీరు ఇచ్చిన ప్రేమ ఎవరు ఇవ్వలేరు. మీలాంటి వాళ్ళను ఎక్కడ వాళ్ళకు దొరకలేదన్నమాట. ఓకేనా? ఎక్కడ మీరు ఇచ్చిన ప్రేమ ఇవ్వలేదు, మీలాంటి వాళ్ళు ఎక్కడ దొరకలేదు, ఎవరు దొరకలేదు. అంటే మన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మనకు నచ్చిన వాళ్ళనే, మన మనసుకు నచ్చిన వాళ్ళనే, అంటే వారినే కదా మనం చూస్ చేసుకుంటాం. మనము వారినే కదా మనం ఎన్నుకుంటాం. అలాగే మీ పార్ట్నర్ కూడా అలాగే అన్నమాట. సో మన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మనకు నచ్చిన వాళ్ళనే మనం ఎన్నుకుంటారు. సో మీ పార్ట్నర్ కూడా అలాగే. మీ పార్ట్నర్ ఎవరితో మాట్లాడినా వాళ్ళ దగ్గర మీలాగా లేరు, మీ క్వాలిటీస్ మీలాగా ఒక నాలెడ్జ్ కానీ ఒక సెన్స్ ఆఫ్ టైమింగ్ కానీ వేరే వాళ్ళ దగ్గర లేవు. అందుకని మిమ్మల్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. సో వేరే వాళ్ళ దగ్గర మీ క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అనమాట. ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా మీ క్వాలిటీస్ కనిపించట్లేదు వాళ్ళకి. ఓకేనా? అందుకని గట్టిగా మిమ్మల్ని కోరుకుంటున్నారు. మనం అందరితో ఒకేలాగా మాట్లాడలేం కదా. సో ఎక్కడ తనకి మీ క్వాలిటీస్ ఎవరి దగ్గర కనిపించలేదు, మీ పార్ట్నర్కి అయితే మీ అవసరం ఉంది. తను గట్టిగా ప్రయత్నిస్తున్నారు, తన ఎనర్జీ మొత్తం మీ గురించి మీ గురించి ఇన్వెస్ట్ చేస్తున్నారు. తనకు మీరు కావాలి, తన మనస్సును మీరే అర్థం చేసుకోగలరు, ఇంకెవరు అర్థం చేసుకోలేరని మీ పార్ట్నర్ గాఢంగా నమ్ముతున్నారు. సో మీ పార్ట్నర్ సో మీ పర్సన్ ఒక విషయం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది మీ పర్సన్ని. మీ దగ్గరికి తను రిటర్న్ వస్తే కూడా మీరు ఎక్కడ తనను రిజెక్ట్ చేస్తారు అని భయపడుతున్నారు ఇక్కడ. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ లెటర్స్ పరంగా ఎస్ లెటర్ కూడా కనిపిస్తుంది దీనిలో. సో మీ పర్సన్ ఏంటంటే కొంచెం స్టబాన్ పర్సన్ అండి. అంటే ఈ రిలేషన్షిప్ వద్దు, నాతో మాట్లాడొద్దు, నా మనసుతో ఆడవద్దు అని మీరు ఎక్కడ చెప్తారో అని మీ పార్ట్నర్ ఫీలింగ్ అనమాట. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ నెంబర్ 3లో పుట్టి ఉండవచ్చు. తను మీ లైఫ్లోకి రావాలి, మీలో ఒక నమ్మకాన్ని సంపాదించాలనుకుంటున్నారు. అంటే తన బిహేవియర్, వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవాలనుకుంటున్నారు. సో అంటే ఎందుకంటే ఇట్లాగే కంటిన్యూ చేస్తే మీరు తను నమ్మరు. ఇంకా ఎక్కువ టైం తను ఇంకా ఎక్కువ టైం తీసుకున్నారంటే మీరు మూవ్ ఆన్ అయిపోతారని మీ పర్సన్కి అనిపిస్తుంది. కానీ తను మనసారా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీకు చాలా కనెక్ట్ అయ్యారు. ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా ఉంది మీ మీద, చాలా చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ పైన. మీ పర్సన్, మీ వే ఆఫ్ థింకింగ్, me childish behaviour, me knowledge, me intelligence, me sense of humour ఇవన్నీ చాలా నచ్చుతాయి మీ పర్సన్కి. సో ఓవరాల్గా ఏంటంటే మీ పర్సన్ అయితే మీకు అడిక్ట్ అయిపోయారని అయితే చెప్పాలి. ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా ఉంది మీ పైన. చూడండి, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. అంటే వీళ్ళు మీతో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ ఈగో క్లాషెస్ అన్నమాట, అహం అన్నమాట, చాలా అహం అన్నమాట. అందుకని మీతో కావాలని మాట్లాడట్లేదు. మీ ముందు సోషల్ మీడియాలో వేరే వాళ్ళకి వీళ్ళు మెసేజ్ పెట్టడము, కావాలని మీకు మెసేజ్ పెట్టకుండా ఉండడము, నాకు గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ మెసేజ్లు పెట్టకుండా ఉండడము, మిమ్మల్ని పట్టించుకున్నట్లు షో చేస్తూ ఉన్నారు. కానీ తన మనసులో మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు. ఎన్ని రోజులు మీరు తన కోసం పేషెన్స్గా ఎదురు చూస్తారు, మీ మనసులో తన గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ మనసులోనే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీకు చెప్పట్లేదు. మీ మీద లవ్ ఉంది కానీ షో చేయట్లేదు. మీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది అని మీ పర్సన్ కనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఓకే, అంటే మీ టాలెంట్ కావచ్చు, మీ కెరియర్ పరంగా కావచ్చు, ఏదో ఒక మ్యాజిక్ అయితే మీ దగ్గర ఉంది. అందుకే ఎవరి దగ్గరికి వెళ్ళినా తిరిగి తిరిగి మీ దగ్గరికి వచ్చేస్తారు. మీ పర్సన్ మీ దగ్గర సేఫ్టీ ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే you are lucky. అంటే వాళ్ళు వాళ్ళ అమ్మని ఎలా ప్రేమిస్తారో, వాళ్ళ పేరెంట్స్ని ఎలా ప్రేమిస్తారో, మిమ్మల్ని కూడా అలాగా వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా ఒక రెస్పెక్ట్ ఇస్తున్నారు. మీతో మాట్లాడేటప్పుడు తనకు అలాగే ఫీల్ అవుతున్నారు. అంటే అన్నీ వదిలేసి మీ దగ్గరికి వచ్చేయాలని ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు. అంటే మీతో మాట్లాడిన ఫొటోస్ కావచ్చు, సో వీడియోస్ కావచ్చు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అవి చూస్తూ. సో మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు మీ పార్ట్నర్ మిమ్మల్ని. అంటే మీకు మెస్మరైజ్ అయిపోయారు. మీరు తనని గివప్ చేయకండి, మీరు ఓర్పుతో వెయిట్ చేయండి. అంటే ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ మీ పర్సన్తో గ్యాప్ వచ్చి ఉండొచ్చు ఇక్కడ. సో ఇంకా వచ్చేసి మీ పర్సన్తో గ్యాప్ వచ్చి ఉండొచ్చు. అప్పుడు కూడా మీ పర్సన్ అలాగే బిహేవ్ చేసి ఉండొచ్చు. సో తర్వాత ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఉండొచ్చు, అలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చి ఉండొచ్చు. మీ పర్సన్ని నమ్మాలా వద్దా అనే ఆలోచన కూడా మీకు వచ్చి ఉండొచ్చు. తను మీరు తనకి చాలా ఇంపార్టెంట్ ఇస్తుంటారు. మీరు కానీ ఎందుకో తెలియదు, మీ పర్సన్కి మీకు సంతోషం ఇవ్వాలని అనిపిస్తుంది. మీ పార్ట్నర్కి మీకు ఒక హ్యాపీనెస్ ఇవ్వాలని మీ పార్ట్నర్కి అనిపిస్తుంది. మీకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటారు. తను మీతో మాట్లాడకుండా ఉంటే జెల్సీ ఫీల్ అవుతారు కదా. సో నాతో మాట్లాడకుండా అందరితో మాట్లాడతారని అది ఒక జెల్సీ అవుతా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. తను ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని ఇలాగ మీరు తన గురించి ఆలోచిస్తూ ఉండాలన్నమాట. సో అంటే తను వర్క్లో బిజీ ఉన్నారు, మీతో టైం స్పెండ్ చేసేంత టైం లేదు వాళ్ళ దగ్గర. సో ఇట్లాంటి టైంలో ఇక్కడ సో మీ లైఫ్లోకి అంటే మీ లైఫ్లోకి ఎవరు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? తనకులాగా ఇగ్నోర్ చేస్తూ పట్టించుకోకుండా ఉంటే మీరు ఏం చేస్తారు? సో తన గురించి ఆలోచిస్తారు కదా. సో అది మీ పర్సన్ ఇక్కడ క్రియేట్ చేశారనమాట. అంటే మళ్ళీ తను వేరే వాళ్ళని వెతుకుతూ వెళ్ళి మీ పర్సన్ని హర్ట్ చేసి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే మూవ్ ఆన్ అవ్వలేదు. మీ పర్సన్ మీ ప్లేస్ని వేరే వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు అనమాట. ఎందుకంటే తను మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది. తన బాటమ్ ఆఫ్ the heart మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. తన హృదయంలో ఇక్కడ ఏంటంటే మీకు ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. ఓకేనా? సో ఇంకా వచ్చేసి వీళ్ళు ఏంటంటే త్వరలో మీ లైఫ్లోకి అయితే రావాలన్న ఆలోచనలో ఉన్నారు. త్వరగా మీ లైఫ్లోకి వచ్చేసేయాలి, మీ నుంచి వాళ్ళు దూరంగా ఉండలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఇగ్నోర్ చేస్తా ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఉంటే కొంచెము ఇమ్మెచ్యూర్డ్గా ఉండే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వెంటే పడతారు. అంటే నువ్వెవరు, నాతో మాట్లాడటం లేదు అని. అంటే ప్రేమ ఎక్కువగా ఉంటే నెగిటివ్ థింకింగ్ కూడా ఎక్కువ అవుతుంది. అంటే బ్యాలెన్స్గా ఉండాలి ప్రేమ కూడా, ఓవర్గా ప్రేమించకూడదు ఎవరిని. మీరు తన వెంట పడాలి, తనని చేజ్ చేయాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Very good. So మీ నుంచి అలాంటి ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను, కానీ మీరు తనని చేజ్ చేయట్లేదు. సో వెరీ గుడ్, మీరు కూడా అలాగే ఉండండి. సో మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, అందుకే తన ఎక్స్పెక్టేషన్స్ పూర్తి కావట్లేదు. తను మీరు బాగా చేజ్ చేయాలి అని కోరుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీరే బాగా చేజ్ చేయాలని కోరుకుంటున్నారు ఇక్కడ. అందుకే కానీ మీరు మీ ఎనర్జీలో ఉండడం వల్ల తన వెంట పడటం లేదు, అందుకే తను డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఓకేనా? మీరు చేజ్ చేయడం లేదని డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పర్సన్. కానీ మీ పర్సన్ మిమ్మల్ని గివప్ చేయలేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఏదైతే మీలో ఎదురు చూశారో అది లభిస్తుందా లేదా అంటే మీరు తనను బాగా అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారా లేదా అని మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ మాత్రం మీరంటే ఇష్టం లేనట్టుగా, లెక్క లేనట్టుగా షో ఆఫ్ చేస్తున్నారు జనరల్గా. కానీ మిమ్మల్ని కలిసేదానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు ఇక్కడ. ఇంకా వచ్చేసి ఎప్పుడెప్పుడు మిమ్మల్ని కలుద్దామా, మాట్లాడదామా అని డిస్పరేట్ అవుతున్నారు. అందుకే అంటే మిమ్మల్ని నుంచి కొంచెము డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే సో మీ పార్ట్నర్కి మిమ్మల్ని మీరంటే మీ పార్ట్నర్కి లవ్ ఉంది, కానీ లవ్ లేనట్టుగా ఒక షో ఆఫ్ చేస్తున్నారు అనమాట. మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం ఉంది, ఇష్టం లేదనేది ఏమీ లేదు. కాకపోతే మీరంటే ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేనట్టుగా షో ఆఫ్ చేస్తున్నారు వీళ్ళంతే. కాకపోతే మిమ్మల్ని అయితే ఎప్పుడెప్పుడు కలుద్దామన్న ఆలోచనలో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మీకోసం ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీతో ఒక స్పెషల్ బాండ్ అనేది అయితే ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో మీరే చేసి చేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట అది. సో వీళ్ళు కొంచెం స్టబాన్ పర్సన్సే, వీళ్ళు ఈగోయిస్టిక్ పర్సన్సే. మీరే తన వెంట పడాలి, మీరే తన చేసి చేయాలని ఆలోచనలో ఉన్నారు అంతే తప్పించి మీ పార్ట్నర్కి అయితే తన మనసులో ఒక అన్కండిషనల్ లవ్ ఉంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మరి ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో మరి ఎనర్జీస్ ఎవరు కనెక్ట్ అయ్యాయో మీరే చూసుకోండి. ఒకవేళ ఇది అట్లీస్ట్ 20 to 30% మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీ పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? అట్లీస్ట్ ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీ పర్సనల్ రీడింగ్ తీసుకోండి. సరేనా? Okay, thank you friends, all the best.